హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ పచ్చడి అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, తర్వాత వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అదేం పచ్చడి అంటే మినప్పప్పు kothimeera pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం చేసేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసేసుకోవచ్చండి. పెరుగన్నంలో కూడా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ మినప్పప్పు కొత్తిమీర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసేసుకొని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మంచి దోరగా వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసేసుకొని, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయల్ని, 3 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చికరివేపాకు, తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు అవన్నీ కూడా మాడిపోతాయి. సో అందుకనే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. అంటే కొత్తిమీర మనకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్తో. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత చివరగా ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలండి. ఒక చిన్న మీడియం సైజ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసాను. పచ్చి కొబ్బరి మనం ముందే వేయకూడదండి, ఇవన్నీ వేగిన తర్వాత చివరగా వేసేసుకోవాలి. లైట్గా మనకు పచ్చి కొబ్బరి వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు, అలాగే కొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి, కంటిన్యూగా కాకుండా మధ్య మధ్యలో నిలుపుకుంటూ చూడండి పచ్చడి అనేది కొద్దిగా బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తగా వేయకూడదండి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం పోపు వేసేసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని అవి కూడా వేగిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. పచ్చడంతా కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం పోపుని వేసుకున్నాం కదా, ఆ పోపుని ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, పచ్చడి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకొద్దిగా నీళ్ళగా కావాలంటే ఇంకొద్దిగా నీళ్ళు కూడా కలిపేసేసుకోవచ్చు. కాబట్టి చూసారు కదా అండి, మినప్పప్పు కొత్తిమీర పచ్చడిని నేను ఎలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేశాను. ఇలా చేసేసుకొని మనం అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు. అలాగే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే పెరుగన్నంలో కూడా మంచి కాంబినేషన్ అండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.